గ్రూప్ త్రీ ఫలితాలు రిలీజ్. పురుషుల్లో టాప్ ర్యాంకర్కు మూడు వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఇరవై నాలుగు మార్కులు, మహిళా టాప్ ర్యాంకర్స్ ర్యాంకర్కు మూడు వందల ఇరవై ఐదు పాయింట్ పదిహేను మార్కులు. టాపర్ల పేర్లు వెల్లడించని టీజీపీఎస్సి. మొన్న గ్రూప్ టూ రిజల్ట్స్ రిజల్ట్స్ వచ్చినాయి, అందులో మొత్తం టాపర్స్ అబ్బాయిలే. నిన్న ఆ group 1 results వచ్చినాయి, దాంట్లో కూడా మొత్తం టాపర్స్ అబ్బాయిలే. కానీ ఇక్కడ మహిళలు కొంచెం పైసే సాధించిన అమ్మాయిలు. జస్ట్ టాపర్సు ఆ టాపర్స్కి ఈ టాపర్స్కి మధ్య జస్ట్ ఒక పది మార్కులే, ఏడెనిమిది మార్కులు తేడా ఉన్నాయి. అమ్మాయిలు మీకు కూడా కంగ్రాట్స్ తల్లులారా, మీరు మంచి ఆఫీసర్లు కావాలి, గ్రూప్ త్రీ ఆఫీసర్లు కావాలి. కాకపోతే టాపర్ల పేర్లు వెల్లడించలేదట ఇక్కడ టీజీపీఎస్సీ. నిన్న ఒక గ్రూప్ వన్ అభ్యర్థి నాకు ఫోన్ చేసిండు, ఇంగ్లీష్ మీడియానికి తెలుగు మీడియానికి మధ్య నష్టం జరుగుతుంది అభ్యర్థులకు అని మొన్న ఒక మెసేజ్ పెట్టిండు ఒక మిత్రుడు. కానీ నిన్న ఒక వేరే మిత్రుడు ఫోన్ చేసిండు, అది అసలు ఎట్లా మరి మీకు అన్యాయం జరుగుతుంది అని తెలుగు మీడియం అభ్యర్థిని అడిగితే ఏమంటాడంటే, ఒక ఆయన ఎగ్జామ్ను ఇంగ్లీష్లో రాస్తానని అప్లై చేసిండట. ఇంగ్లీష్లో రాస్తానని అప్లై చేసిన వ్యక్తికి ఇంగ్లీష్ పేపర్ వేయాలి కదా, కానీ తెలుగు పేపర్లో రాసిండట ఎగ్జామ్. అవి అట్లా చాలా అక్రమాలు జరిగినాయి అన్న. దాంతో గ్రూప్ వన్ రిజల్ట్స్ని నమ్మబుద్ధి అయితే లేదు. తప్పకుండా ఇది ప్రభుత్వం దృష్టికి మీరు తీసుకెళ్ళండి, దీంట్లో చాలా అక్రమాలు జరిగినాయని అంటున్నాడు ఆ అభ్యర్థి. నేనేం చెప్పినా, ఒక ఇద్దరు ముగ్గురు రారు అట్లా, ఎవరైతే ఇంగ్లీష్ మీడియం పేపర్ని రాస్తామని అప్లై చేసి తెలుగు మీడియం ఎగ్జామ్స్ ఎట్లా రాసిందో మరి వాళ్ళు వాళ్ళకి ఎట్లా వచ్చిందో జర తీసుకురండి అని చెప్పిన. సేమ్ ఇప్పుడు వీళ్ళు కూడా ఆ అబ్బాయిలు టాపర్స్ ఇంతమంది ఉన్నారు, అమ్మాయిల టాపర్స్ ఇంతమంది ఉన్నారు అన్నప్పుడు పేర్లు ఎందుకు వెల్లడిస్తలేరు? పేర్లు పేర్లు ఎందుకు వెల్లడిస్తలేరు? మరి కాంగ్రెస్ ఏమన్నా వీళ్ళని ఆగం చేసే ప్రయత్నంలో భాగంగా ఇట్లా చేస్తుందా? ఇంకొకటి వర్గీకరణ అప్లై చేస్తలేరు, దీంట్లో ఏబిసిడి వర్గీకరణ అప్లై చేయలే. దానివల్ల మాదిగ విద్యార్థులు చాలా అన్యాయం అవుతున్నారు. ఓ మూడు వందలు మూడు వందల ఇరవై మార్కులు వచ్చిన వాళ్ళకి ఇప్పుడు ఈజీగా జాబ్ వస్తుంది మాదిగ వారికి. ఎందుకంటే టాప్ ర్యాంకర్కి నాలుగు వందల నలభై ఏడు మార్కులు వచ్చినాయి గ్రూప్ టూలో. దాంట్లో ఏబిసిడి వర్గీకరణ కనుక అమలు చేస్తే సింపుల్గా మూడు వందల మూడు వందలు వచ్చిన వాళ్ళకు, మూడు వందల యాభై వచ్చిన వాళ్ళకు కూడా మార్కులు వస్తాయి, వాళ్ళ కోటాలో వాళ్ళకు మార్కులు వస్తాయి. కాబట్టి ఆ ఏబిసిడి వర్గీకరణ జరగలేదు. దానివల్ల మాదిగలు మళ్ళొక్క సంవత్సరం, మాదిగ అభ్యర్థులు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు వెనుకబడ్డట్టే. ఏం చేస్తానో మరి ఏం కథ.